నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నిన్న నారా లోకేష్ గారు ఒక పర్యటనలో వాలంటీర్ల గురించి కొంచెం వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేసినారు. అయితే ఈ వ్యాఖ్యలు చేసే ముందు ఒక్కసారి ఆలోచించి మాట్లాడుంటే బాగుండేది. ఎందుకంటే గతంలో ఎవరైతే వాలంటీర్ వ్యవస్థని తక్కువ చేసి మాట్లాడారో, కించపరిచి మాట్లాడారో అలాంటి వారే మళ్ళీ వాలంటీర్ వ్యవస్థకి పూర్వ వైభవం తీసుకొస్తాము, పదివేల గౌరవ వేతనం ఇస్తాము, గౌరవంగా చూసుకుంటాము అని మాట్లాడినటువంటి మాట ఇచ్చినటువంటి పెద్దలు ఇప్పుడు అసలు వాలంటీర్ అనేది అసలు లేనటువంటి సిస్టము ఎలా ఏంటి అనేది మాట్లాడుతున్నారు. సో ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. అలాంటి లేనటువంటి వ్యవస్థని గతం ఎలక్షన్ క్యాంపెయిన్లో మాట ఇచ్చింది మీరే కదా. సో అలాంటి వాలంటీర్ వ్యవస్థ గురించి ఇప్పుడు అందరూ మంత్రులు కానీ రాజకీయ నాయకులు కానీ మాట్లాడుతున్నారు. సో రేపు ఎప్పుడైనా రేపు పంచాయతీ ఎలక్షన్స్, మున్సిపల్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ప్రజలు మిమ్మల్ని నిలదీస్తారు. అప్పుడు ఏం సమాధానం చెప్తారు అన్నది కూడా మీ దగ్గర ఆన్సర్ ఉండాలి. జీవో లేదు అది ఇది అని అనడానికి లేదు. ఎందుకంటే ఆల్రెడీ జీవో ప్రకారమే గవర్నమెంట్ ట్రెజరీ నుంచే వాళ్ళకి సంబంధించినటువంటి అమౌంట్లు వచ్చింది. అయితే వాలంటీర్ల గురించి లోకేష్ బాబు ఏం మాట్లాడారన్నది నేను వీడియో జడ్జ్ చేస్తాను, అదొకసారి చూడండి. ఏదేమైనా వాలంటీర్ సిస్టమ్ అనేది యావత్ భారతదేశాన్ని కూడా కదిలించినటువంటి సిస్టమ్ అది. ఆ సిస్టమ్లో ఏదన్నా లోటుపాట్లు ఉంటే సవరణ చేయాలి తప్ప దాన్ని తీసేయడం వల్ల ప్రజలకి ప్రభుత్వానికి మధ్య ఒక చైన్ లింక్ ఏదైతే ఉందో అది కట్ అయిపోయింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. సరే, వాలంటీర్ సిస్టమ్ గురించి లోకేష్ బాబు ఏం మాట్లాడిండో వీడియో యాడ్ చేస్తాను, చూడండి.